నమస్తే అండి. మన మిద్దె తోటలో రెండో సంవత్సరం యాపిల్ పూలండి. ఎంత హ్యాపీగా అనిపించిందో యాపిల్ పూలు చూద్దరు కానీ. భలే చిగుర్లు వచ్చి అసలు భలే హాయిగా నిలబడితే బాగుండు యాపిల్ కాయ. చిగుర్లు బాగా వస్తున్నాయి. నేను ఫిష్ అమైనో యాసిడ్ ఇస్తున్నానండి చిగుర్లు బాగా వస్తానికి. ఫిష్ అమైనో యాసిడ్ ఇస్తాం వలన ఇగోండి చూడండి కొత్త ఆకులు ఎట్లా వచ్చేసినాయో, అంత చిగుర్లు భలే వస్తుంది. నేను వారానికి రెండు మూడు రోజులు ఇస్తున్నా. ఇదిగోండి నిన్న వెళ్ళి నేను వానపాముల కోసం ఇలా పిడకలు తెచ్చుకున్నాను. ఇలా పిడకలు ఎండాకాలం మల్చింగ్గా ఉపయోగపడుతుంది నాకు వానపాముల రక్షణ కోసం. ఈ సంవత్సరం నేను పిడకలను వాడుకుంటున్నా. చిన్న చిన్న బాల్స్ చేయమంటే చేసి పెట్టారు నాకు, తెచ్చుకున్నా. కొంచెం తోటకూర ఉంది కోసుకుందాం. వాళ్ళ మార్చి పద్దెనిమిదో తారీఖున ఎడినం ఫ్లవర్స్ చూడండి ఒక్కసారి ఎట్లా పూసినాయో. చాలా హ్యాపీగా ఉంది అసలు. నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ ఎడినం. ఆకుకూరలు కోసుకుందాం. తోటకూర కోసుకుంటున్నా ఈరోజు కూరకి. మొక్కలన్నీ బాగున్నాయండి, బాగున్నాయి మొక్కలన్నీ. ఇదిగోండి పేపర్ ఫ్లవర్స్. ఇక మామిడికాయలు అయితే ఉడతలు అయితే ఆ మండ అయితే వాటి ఇష్టం ఫుల్గా హ్యాపీగా తినేస్తున్నాయి. వదిలేసానండి వాటికి హ్యాపీగా. ఇదిగోండి మందార పూలు, నిమ్మకాయలు చూడండి అసలు టేబుల్ నిమ్మ ఒకటేంటి అసలు పైకి వచ్చామంటే అసలు సూపర్ డూపర్గా ఉన్నాయి. ఆకుకూరలు అయితే అసలు ఎంత బాగున్నాయో. గెస్ట్లు వస్తే ఏం చేస్తున్నానంటే రెండు నిమ్మకాయలు కోసుకెళ్తున్నాను, జ్యూస్ చేసేసుకుంటున్నా. బాగా కాస్తుంది ఇది టేబుల్ నిమ్మ. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగుంది అసలు. తోటకూర కోసేసుకుందామండి. ఇదిగోండి మడిలో మనం కోసినట్టే, గడ్డి కోసినట్టే, వరిగడ్డి అన్నీ కోస్తామే. ఇంతకంటే ఏం కావాలండి ఎండాకాలంలో మన ఇంట్లో మనకి ఫ్రెష్గా ఆకుకూరలు తప్పకుండా పెంచండి. సాయిల్ మిక్సింగ్ ఉన్నాయి ఆకుకూరలకు సపరేట్గా, ఒకసారి పాత వీడియోలు చూడండి. తప్పకుండా ఫిష్ అమైనో యాసిడ్ చేయండి.
అసలు ఈ ఆకుకూర వండుతుంటే నిజంగా ఉట్టి కూర తినేస్తున్నామండి. ఇట్లా ఇంకా ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి, కోసుకుందాం. వాళ్ళు ఫ్రై చేస్తాను తోటకూర. కొత్తిమీర చూడండి, ఇంకా ఈ డిప్ అవ్వాల, రోజు కోసుకుంటున్నాం. వంగనారండి బాగా వస్తుంది. ఇదిగోండి తోటకూర, మన కరేపాకు చూడండి ఎట్లా వస్తుందో. ఇక్కడ ఇంకో మడి ఉంది, రండి కోసుకుందాం. ఇదిగోండి ఇది చూడండి, అసలు నాకే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంత ఫ్రెష్ తోటకూర అసలు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మేము తెచ్చిన పిడకలు ఇట్లా తెచ్చుకున్నాం వెళ్ళి నిన్న. రెండు వందల పిడకలు తెచ్చామండి. మొత్తం అన్ని కుండీల్లో వేయాలని రాత్రి కొన్ని ఇట్లా వేసేసుకున్నాను. ఇదిగోండి ఎన్నిసార్లు కట్ చేశానో మీరు చూశారు. ఇది మూడు నాలుగు సార్లు కటింగ్ అయింది. ఇంకా గ్రో బ్యాగుల్లో ఆకుకూరలు పెంచాలి. వాళ్ళ ఉట్టి తోటకూర ఫ్రై చేసేస్తాను. ఎంత హ్యాపీ మిద్దె తోట మీదకి వస్తాం, ఇట్లా మనకు కావాల్సిన కూరగాయలు కోసుకుంటాం. ఎంత ఆకుకూర చూడండి, మీకే తెలుస్తుంది ఇది ఆర్గానిక్గా పండించింది ఎంత రేటు ఉందో మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంది తోటకూర కోస్తుంటే. చాలు, ఇది వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళకి ఆపేస్తున్నా. ములక్కాయలు ఉన్నాయి కోసుకుందాం. ఇంకా భలే పెరిగిందండి ములక్కాయ, చాలా ములక్కాయలు ఉన్నాయి.
ఇది కూడా కోసేయాలా?
కోస్తా ఈ రెండు కోద్దాం. ఇదిగోండి ఈ రెండు కోసుకుందాం.
అట్లా మాకు ఇరిగిపోతుంది కొమ్మ. దూరం చూడు. సరే, వెనక్కి వెనక్కి బండి చేస్తే ఇరిగిపోతుంది. కాదు.
భలే ఉంటుందండి టేస్ట్, సూపర్ డూపర్ టేస్ట్. ఇదిగోండి మిరాకిలు, మిరాకిల్ ఇట్లా తిని ఒక గింజ వేసాను, మొక్క మొలిసింది. ఇంకా ములక్కాయలు ఉన్నాయి, రండి కోసుకుందాం. ఇదిగోండి బెండల మొక్కలు రెడీ చేసేసుకున్నా. ఈ దానిమ్మకాయ పండిందాం చూద్దాం, ఇంకో రోజు కోస్తా. ఇదిగోండి ఈ ములక్కాయలు కోసేద్దాం.
చూసారా చేతికి అందుతుంది. శ్రీనివాస్ గారు అది అందివరా? మనం గొప్ప చాలా గొప్పగా కట్ చేసేసానని కట్ చేసేసాను, అందలేదు నాకు. చాలా ఉన్నాయండి చెట్టున, ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది. ఇంకా ఉన్నాయి కొయ్యాలి. కుండీలో హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను, అవన్నీ అంకులు కొయ్యాల్సిందేనండి. ఒక కర్ర తెస్తా, తెచ్చి కోస్తా. సూర్యనామ చెర్రీ ఉందండి, తింటే అదిరిపోయిందండి, అదిరిపోయింది అసలు. ఏమండి నిన్న కాకరకాయ పులుసు వండాను ఇట్లా కోసి. కాకరకాయ పులుసులో నేను వేరేది వేసాను, షుగర్ పేషెంట్లకి ఎంత బాగుంటుందంటే. ఈసారి మరలా కాకరకాయ పులుసు వండేటప్పుడు మీకు చూపిస్తాను నేను ఏం వేసానని. ఇదిగోండి బార్బడాస్ చెర్రీ చూడండి, ఇదిగోండి భలే ఉన్నాయి. మల్బరీ అసలు ఎంత తీగ ఉందో. అంజూరు చూడండి ఎంత బాగుందో అంజూరు. నిన్న ఒకటి కోసుకుని తిన్నాము. ఇట్లా ఏదో ఒకటి మిద్ది మీదకి మనకి ఎంత హ్యాపీగా వచ్చేస్తున్నాయో. కనకాంబరం పూలు చూడండి ఇక్కడి నుంచి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి వానపాములు. వీటిల్లో రక్షణ కోసం వేసుకోవాలి నేను. వీటి కింద ఇంకా కూర్చుంటాయి, అందుకని ఇట్లా అట్లా వేస్తున్నా. ప్లస్ వాటికి ఆహారంగా కూడా ఉపయోగపడతాయని తీసుకున్నా ఈ సంవత్సరం. ఇదిగోండి బెండలు, ఇవన్నీ బెండలు మొలిసినాయి మంచిగా, మల్లెపూలు వస్తున్నాయి. ఇదిగోండి ఈ పొట్లకాయ తయారైపోయింది, పండిపోయింది, చట్నీ ఉంది విత్తనాలకి. ఇగోండి దొండకాయలు వచ్చినాయి అండు, కోసుకుందాం తినటానికి పచ్చి. ఈ సంవత్సరానికి ఇది ఎండాకాలానికి ఫస్ట్ దొండకాయలు రెండు వచ్చినాయి. పచ్చి దొండకాయలు తింటే కూడా మంచిది అంటున్నారు. అమ్మో ఇంకోటి ఉందండి, ఇదిగోండి బాగున్నాయండి, వస్తున్నాయి. ఇంకా ఎండాకాలం మన దగ్గర మిద్దె తోటలో చాలా బాగా వస్తాయి కూరగాయలు. నేను మంచి లిక్విడ్ పోషకాలు అందించేస్తా వీటికి. ఇదిగోండి వంకాయలు చూడండి, వంగ తోట ఎంత బాగుందో. ఆకుకూరలు మన మిద్ది మీద పాలకూర, చుక్కకూర, తోటకూర, కొత్తిమీర, పుదీనా ఇన్ని ఉన్నాయి. ఇంకా ములక్కాయలు, చెర్రీ టమాటాలు ఉన్నాయి చూసారుగా, పచ్చిమిర్చి ఉన్నాయి.
ఆ సొరకాయకి వస్తావా?
సొరకాయ వద్దులేండి. సొరకాయలు ఏం చేశానంటే మొన్న ఒక చిన్న సొరకాయ కోసాను కదా, ములక్కాయ వేసి సొరకాయ పులుసు పెట్టుకున్నా. ఒక పూటకు వచ్చేసింది మాకు, బాగుంది అసలు, భలే టేస్ట్గా ఉంది ఆ రోజు.
ఏమండి, ఈ యాపిల్ పూలు పూసినాయి కదా రెండో సంవత్సరం, మనం కోరుకుందాం గట్టిగా కాయలు కాయాలి యాపిల్ కాయ మన మిద్ది మీద అని. హ్యాపీ అనిపిస్తుంది మొక్కలను చూస్తా అంటే. పచ్చగా ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఎక్కడ వద్దన్నా సరే మర్చిపోయా, మిరియాలు కూడా ఉన్నాయండి మన దగ్గర, మిరియాలు కూడా కొయ్యాలి. ఇది ఇంకో రోజుకి వస్తాలేండి. మిరియాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి మిరియాలు కింద ఉంది, పైన ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఎంత ఉన్నాయి చూడండి గుత్తులు. అందరూ ఇప్పుడు ఇట్లా కోసి ఎండబెడుతున్నారు. మాకు రెండు రోజులకి మూడు రోజులకి వచ్చేస్తాయి. ఇదిగోండి నాలుగు గుత్తులు. ఇదిగోండి మిరియాలు, చాలా బాగుంది, నాకు ఇష్టం మిరియాలు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో యాలక్కాయ పువ్వు కూడా పూసిందండి, చాలా బాగుంది. అన్ని చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇక సీతాఫలాలు అన్నీ, రామాఫలం, రామాఫలం మన ఇంట్లో రామాఫలం దీన్ని బయట తింటే ఇంత టేస్ట్ లేదు. ఇదిగోండి పచ్చిమిర్చి చూడండి, ఇది చూడండి ఒకసారి పండిపోయినాయి. రెండు కాయలు వేస్తేనే కారం. నేను ఏం చేస్తున్నానంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుంటున్నా చెట్లను వచ్చి. ఇదిగోండి చూసారుగా ఎంత హ్యాపీగా ఉందో. సీతాఫలం కూడా పిందేసిందండి అప్పుడేనో. ఏంటో ఈ సంవత్సరం మనకి ఎక్కడ పడితే అక్కడ సీతాఫలాలు ఏవి పడితే అవన్నీ ముందే కాయలు వచ్చేస్తున్నాయి. కిందకి వెళ్దాం రండి. ఒక్కసారి ఈ పేపర్ ఫ్లవర్స్ చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇంకో కాయ కొట్టేసింది. ఇక మన ఉడతలైతే చెప్పే పనే లేదు అండి, ఇక వాటి ఇష్టం. చూసారండి ఎంత తోటకూర, అసలు పచ్చి ఆకు తినాలనిపిస్తుంది, ఎంత హ్యాపీగా ఉందో. మనం మిద్దె తోటలోకి వెళ్ళామంటే కూరగాయలు అయితే మస్తు అండి. కొంచెం ప్లేస్లో హ్యాపీగా కొంచెం మట్టిలోనే నేను పండించుకుంటున్నా లిక్విడ్ పోషకాలు ఇచ్చి. మీరు లిక్విడ్ పోషకాలు చేసుకోవాలంటే ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడండి. హ్యాపీగా ఇన్ని ములక్కాయలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కొయ్యాలి. అంజూరు రెండు ఇవి వచ్చినాయి ఈరోజు. యాపిల్ చెట్టు ఫ్లవర్స్ చూశారుగా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ ఇష్టం యాపిల్ చెట్టు నాలాగా. నాకు చాలా హ్యాపీ అనిపించింది అంకుల్ చూపించగానే యాపిల్ ఫ్లవర్స్. నిజంగా కాయ నిలబడాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.